అందరికి గుడ్ మార్నింగ్ అండి. నా పేరు చంద్రశేఖర్. నేను నగిరి ఎన్ఎఫ్ఎంటీగా పనిచేస్తూ ఉన్నాను. ఇది మా ఏటీఎం మోడల్ అండి. ఏటీఎం మోడల్ అలసందలో పిండి నెల్లిని మిత్ర పురుగు తింటా ఉంది, చూడొచ్చు మీరు. మిత్ర పురుగులు ఉంటే ఎంత లాభమో చూడండి. కషాయాలు వాడితే ఇవన్నీ జరుగుతుంది. కెమికల్ వాడితే అన్నీ చనిపోతాయి. మిత్ర పురుగులు, శత్రు పురుగులు అన్నీ చనిపోతాయి. ప్రకృతి వ్యవసాయంలో ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇది మా సొంత ఫీల్డ్ అండి, ఏటీఎం మోడల్.